కాళరాత్రి పూజ. మనకు త్రిమూర్తులలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఈ ముగ్గురిని త్రిమూర్తులు అంటాం. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు రక్షకుడు, శివుడు లయమూర్తి. ఒకసారి మహాప్రళయం వచ్చింది. లోకమంతా కూడా గాఢాంధకారంలోకి వెళ్ళిపోయింది. భయంకరమైన చీకటి రాత్రి, అదే కాళరాత్రి. అలాంటి సమయంలో ప్రపంచంలో ఉన్న జీవరాశులు, జీవాలు అన్నీ కూడా బిక్కుబిక్కుమంటూ ఎక్కడి వారక్కడే అతుకుపోయారు మిణుగురు పురుగుల వలె ఈ గ్రహాంతరాలలో. అలాంటి సందర్భంలో పార్వతీదేవి ఈ ప్రళయాన్ని చూసి, ఈ కాళరాత్రిని చూసి సమస్త జీవకోటి జీవాధారాలకు వారి యొక్క మనుగడకు అంతరాయం ఏర్పడినట్టుగా భావించి రాత్రి పగళ్ళు సమానంగా ఉండాలన్న ఉద్దేశంతో ఆ కాళరాత్రి శివుణ్ణి ప్రత్యేకించి ఘోరమైన తపస్సు చేసి ఆమె ఆరాధించింది. ఆమె ఘోర తపస్సుకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె ఈ యొక్క ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ జీవరాశులను దృష్టిలో పెట్టుకొని రాత్రి పగళ్ళు సం ఇంచుమించుగా సమానంగా ఉండాలని ఆమె కోరడం చేత లయకర్త అయినటువంటి శివుడు ఆమె కోరికను మన్నించి సమస్త జీవకోటి ఆధారానికి ఆధారంగా రాత్రి పగళ్లను ఇంచుమించుగా సమానం కావించినాడు. అలాంటి సందర్భంలో పార్వతీదేవి మరొక ప్రత్యేకమైన కోరిక కోరింది. ఎవరైనా నీ నీ పూజ, నీ భక్తులు నీ గురించి ఎవరైనా రాత్రిపూట భక్తి శ్రద్ధలతో నిన్ను ఆరాధించే వారికి సమస్త సౌఖ్యాలు చేకూర్చేటట్టుగా ఉండాలని కూడా ఆమె ఒక వరం కోరింది. దానికి కూడా శివుడు తదాస్తు అన్నాడు. ప్రళయకాలము నాటి దీర్ఘకాలిక రాత్రి సమయంలో పార్వతీ చేసినటువంటి శివపూజ ప్రళయానంతరం శివరాత్రి నాటి శివపూజగా మారిందని చెప్పుకోవచ్చు. ఇది కాళరాత్రి పూజ, అదే mahasivaratri పూజ.